ఏదో అవసరానికి రెండు వేల అప్పటిలా జంపేబోతున్నారండి ఆయన అప్పు తీసుకున్నారని తిరగాలి మీకు అక్కడ కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంక కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలే వదా మేము వదలం అండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని అందుకు నన్ను వెంటాడుతున్నారా అంతగానే అసలు లేదంటే మొత్తం పోతారు ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే అంతే కానీ శుక్రవారం కూడా అశుభ మాటలు మాత్రం ఆడగండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు చేయడం లేదా నిష్కన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై రౌండ్ రెండు ఫిగర్ అవుతుంది రెండు వేలు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెచ్చనాయలు పడ్డాడు అసలేనయ్యా ఇదే నేను మీకు ఆఖరి అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు అసలు వచ్చిందో తగలేకుండా ఊరికే వచ్చింది ఏంటి అబ్బాబ్ లేదండి జాగ్రత్త పైకి రావాలి సరే ఈ రెండు వేలతో ఇరవై వేలతో సంపాస్తా అదే కూర్చొని ఆలోచిస్తా ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని తెల్లదాడికి అరే మనం దొరికిన దగ్గర అప్పు చేసి తాగేతాం ఇలా ఎన్నాళ్ళు ఇచ్చే వాళ్ళు ఉన్నాళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ అయిపోయారు ఇంకెవరు మిగిలారా అందుకే నేను ఎప్పుడు అంటుంటాను సర్కిల్ పెంచమని ఒక రెండో అన్న ఎవరు కాపరేట్ చేయట్లేదా మనం చూస్తేనే జంప అక్కడ అరే వడ్డీ ఎంతైనా బలవలేదు అప్పు ఏంటారా అంటే ఒక ముందు రాడే ఎందుకు వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం భయో భయో భయం ఎక్కడ చూసినా భయం ఎన్నాళ్ళు భయం మనల్ని చూస్తే మనకే పరమ అసహ్యం సాధింది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు అది పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు అది పాస్ మరి ఉద్యోగం ఓడి ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతకేది ఎలాగా మనం మాత్రం మనుషులం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కానీ నువ్వా వెంకి ఏంటి వెంకి ఈ ఉంది బాను చెప్తా ఏ బాగా ఎదురొస్తుందా సరిగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలపేసావా మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మేము రావడానికి ఒక నిమిషం ముందో మేము వెళ్ళే ఒక నిమిషం తర్వాత వేయాలి గాని చెరగత్తేదవా విలాల్ రాజ నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలుపు వేసుకున్నాను అయినా నా ఇంటి తలుపు లేని అడిగేసుకోవాలి లేంటే పూజ చేసినా కాగానే ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు ఎదుర్కొన్నారు ఇదిగోలు ఇది ఎప్పుడైనా యథేలా తులపులేసావు అనాశనంగా కొడవింది గారి కణించాలనే గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను బినిగారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్ప అయిపోయింది బుద్ధి తక్కువ చేశాను చాలా అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపు తప్పు మేము ఏం చేసామరా బాబు తప్పైపోయింది అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటూ రాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్ము ఉంచాడు కదా నాకు సంబంధం ఉంది సంబంధం ఉంది పదమూడు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఏర్పాటు రమ్మని చెప్పాడు నీ గొడవలో పడి ఆ సంగతి మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు పడితే ఎందుకు చేస్తాడు భర్తీ బలి వాడి వాడు చేస్తాడు దాని కారణం ఈ పది మనిషి వెనక్కి కాలం వెనక్కి రావడం ఎవడం వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడవు నువ్వు ఎలా పోతే నాకు ఎందుకులే ఏమా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కానంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవన్ గానందుకు నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవ కలిగేవాడు మీకు ఏ మళ్ళీ గొడవ కడతావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నాడంట తెల్లారు గట్టా ఇంట్లో దొంగలు పడ్డారు ఎన్నాళ్ళు ఇలా బేవర్స్ గా తిరుగుతావురా ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి

మీరు చెప్పదాల్సింది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహదశి నాలుగో పాదాలలో ఉంది నేను ఏం చేసినా కలిసి రాదు శనిగా సెంటర్ లో కాసేసి నన్నే తోతాడంటే సైడ్ నేను అయిపోతాను కదా మీరు పడకండి జగనాబ సౌదరి గారు చెప్పాడు జేసీ గారిని గాడు గిడు బాబు మీరే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కి ఎప్పుడు వెళ్తాడంటే గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకు తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక రూపాయలు ఇవ్వండి లక్ష నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామన్ ఫీల్ అవకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కాని ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరే బాగు సారీ పర బి బాస్కెట్ బాల్ మాలంటాడాలి మీలాంటి మాస్న్న కొడుకులు ఆడితే ఇలాగే ఇలాగే ఉంటది కొడతావా అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎలా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి మాసంలో ఆడాట కానీ అంటున్నాడరా ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మన వాళ్ళు కొడుతున్నాడ్రా వాడిని ఏదో ఓడి చేయాలరా వదలొద్దురా ఆడపిల్లలు అంటే ఎవరికి దెబ్బ తగిలితే అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చడి కూడా నేను హీరోని అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ ఇవ్వా అసలు వచ్చింది నీకోసం కోసం మా ఓటి బ్యాక్గ్రౌండ్ తెలియగా ఆడమే చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదేనా గ్రౌండ్ అంత పుడింగువా తెల్దా కేవువా మన మామను కొట్టినప్పుడు వా ఇలాగే ఉంటుంది సూర్యబాబు ఇంకే ఇందాక నేను కొట్టమనికే అనిపించిందిరా కుమ్మే అని అనిపించింది మరి కుమ్మే అమ్మో అలా ఏదో ఏదవుతున్నారు అడిగి అసలు ఎక్సైజ్ బాడీ ఏదోది తప్ప చెప్తాను కొడతా మడతడిపోవాలి మాస్తో పెట్టుకుంటే మడత మడతడిపోద్ది ప్రపంచంలో ప్రతి ఒక్కడు ఏదో పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించారు ఎలాంటి పనులు మేము చేయం డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా అయ్యి బాబోయ్ ఇంకేమైందిరా మడతాడిపోయిందిరా బాబు